వాళ్లకు ఓట్లు వస్తాయి ముస్లింలయ్యి అనేటువంటి ఒక రాజకీయ కుట్రతోటి, ఒక కుత్సితమైనటువంటి స్వభావంతో మాట్లాడినటువంటి మాటలే నిన్న కేటీఆర్ గారు కూడా మాట్లాడినటువంటి మాటలు. కేటీఆర్ గారు బియ్యం తింటే ఆహారం అవుతుంది, అదే బియ్యాన్ని ఇంత పసుపు కలిపి నెత్తి మీద వేస్తే అవి అక్షింతలై ఆశీర్వాదం అవుతుంది. అటువంటి భగవంతుడి ఆశీర్వాదం ఉండాలి అని చెప్పి దేశమంతా కూడా పార్టీలకు అతీతంగా హిందూ బిడ్డలందరూ కూడా కలిసి ఒక పండగలాగా 500 సంవత్సరాలైనా కూడా రాముడికి గుడి లేకపోతే ఆ గుడిని కట్టుకుంటున్నటువంటి సందర్భంగా ఆ గుడి కోసం పార్టీలకు అతీతంగా కూడా అనేక మంది, లక్షల మంది హిందువులు, కోట్ల మంది హిందువులు తమకు తోచిన విరాళాలు ఇచ్చి నిర్మించుకున్నటువంటి ఒక గుడి కోసం ఆ దేవుడి అక్షింతలు నెత్తి మీద వేసుకుంటే ఆ ఆశీర్వాదం మనకు లభిస్తుంది అనేటువంటి ఒక ఆశతోటి ఒక పండగ చేసుకుంటే వీరి వల్ల హేళన చేసి మాట్లాడుతున్నారు. ఒక్క భారతీయ జనతా పార్టీ కార్యకర్తలే పంచినారా అక్షింతలు? బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కూడా పంచినారు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా పంచినారు. దాన్ని మీరు రాజకీయాల కట్టగట్టి మాట్లాడుతున్నారు అంటే కేవలం రంజాన్ పండుగ వస్తుంది కాబట్టి ముస్లింల వాళ్ళందరినీ కూడా శాంతిపరచాలనేటువంటి ఉద్దేశంతో మీరు చేసినటువంటి వ్యాఖ్యలుగా మేము భావిస్తూ ఖచ్చితంగా మీరు హిందూ సమాజానికి క్షమాపణ చెప్పాలని భారతీయ జనతా పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. ఇంకో మాట కూడా అన్నారు, ఊరూరా అక్షింతలు వచ్చి మేము ఎంపీ ఎన్నికల్లో 8 సీట్లు గెలిచినాము అని. మరి నిన్న మొన్న జరిగినటువంటి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎట్లా గెలిచినాం? నిన్న మొన్న జరిగిన టీచర్స్ ఎమ్మెల్సీ ఎట్లా గెలిచినాం? 3 ఎమ్మెల్సీ ఎన్నికలైతే అట్లా 2 ఎమ్మెల్సీలు భారతీయ జనతా పార్టీ గెలుచుకుంటే ఒక ఎమ్మెల్సీ ఇండిపెండెంట్ గెలుచుకున్నారు. ఇవాళ మీ పార్టీకి కనీసం పోటీ చేసే ముఖం లేదు ఎన్నికలల్లా. ఇవాళ భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో 2 ఎంపీలుంటే 8 ఎంపీల స్థానానికి వచ్చింది. ఒక ఎమ్మెల్యే ఉంటే ఇవాళ 8 మంది ఎమ్మెల్యేల స్థానానికి వచ్చింది. ఒక ఎమ్మెల్సీ ఉంటే ఇవాళ 3 ఎమ్మెల్సీ స్థానాలకు వచ్చింది. మరి బీఆర్ఎస్ పార్టీ ఎక్కడొచ్చింది? అధికారాన్ని కోల్పోయి గుండు సున్నా ఎంపీ స్థానాలను తెచ్చుకొని ఎమ్మెల్సీ స్థానాలకు వచ్చేసరికి కనీసం పోటీ కూడా చేయలేనటువంటి పరిస్థితికి మీ పార్టీ వచ్చింది. అది కేటీఆర్ గారు యాదుకుంచుకోవాలనేటువంటిది భారతీయ జనతా పార్టీగా మేము చేస్తున్నటువంటి హెచ్చరిక. దాన్ని బట్టి అర్థమవుతుంది భారతీయ జనతా పార్టీ ఎక్కడున్నది, బీఆర్ఎస్ పార్టీ ఎక్కడున్నది అని. ఇంకోటి, దొంగల ముఠా అనగానే బాగా రోషం పొడుచుకొస్తుంది వాళ్ళకు. దొంగల ముఠా కాకపోతే బీఆర్ఎస్ పార్టీది, కాంగ్రెస్ పార్టీది ఇంకేమన్నా మంచి ముఠానా?